టీడీపీతో కలిసి వెళ్తున్న జనసేనాని పవన్ కళ్యాణ్ కు బీజేపీ తీరు మాత్రం అర్థం కావడం లేదు. పొత్తుపై కమలం నేతల నుంచి క్లారిటీ రాకపోవడంతో ఆయన టీడీపీతోనే ముందుకు సాగాలని గట్టిగా నిర్ణయించుకున్నట్టు కనిపిస్తోంది. బీజేపీ వల్ల పెద్దగా ఉపయోగం లేదన్న ధోరణితోనే ఆయన ఉన్నారు. వారాహి యాత్రలో టీడీపీ శ్రేణులు కూడా పాల్గొనడంతో టీడీపీ జనసేనల బంధం మరింత బలపడేటట్టు కనిపిస్తోంది. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
రాష్ట్రంలోని టీడీపీ బీజేపీ టీడీపీ జనసేనకు సంబంధించి బంధం మాత్రం మరింత పెరిగే అవకాశాలే కనబడుతున్నాయి. ఎందుకంటే పొత్తులకు సంబంధించి అధికారికంగా ప్రకటించిన తర్వాత ఇంకా దీనికి సంబంధించి భవిష్యత్ కార్యక్రమంపై రెండు పార్టీలు కొంత సందిగ్ధతలో ఉన్నాయి అనేది కూడా అందరూ భావించిన నేపథ్యంలోని తాజాగా pawan kalyan కృష్ణా జిల్లా పర్యటన, వారాహి నాలుగో విడత పర్యటన సందర్భంగా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కేడర్ మొత్తం జనసేనకు సపోర్ట్ చేస్తున్నారు. దాంతో పాటు ఇప్పటికే ఆ జిల్లాకు సంబంధించిన టీడీపీ నేతలు కూడా గ్రౌండ్ లెవెల్ కేడర్ కు కొన్ని సంకేతాలు ఇచ్చడం జరిగింది. పవన్ వారాహి యాత్రకు పూర్తిగా మద్దతుగా అధికారికంగా ప్రకటించారు. అంటే ఓవరాల్ గా చూసినట్టయితే తెలుగుదేశం పార్టీ అయితే జనసేనకు సంబంధించి పార్టీ రెండింటి మధ్య బంధం మాత్రం మరింత పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇలా ఉంటే బీజేపీకి సంబంధించి పూర్తి స్థాయిలో లైట్ గానే పవన్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం ఇచ్చారు పవన్ కళ్యాణ్ బీజేపీకి సంబంధించి. ఇప్పటివరకు బీజేపీ నుంచి ఎటువంటి ప్రకటన రాని పరిస్థితి. ఎందుకంటే తాను తెలుగుదేశం పార్టీతో వెళ్తున్నాను, త్వరలో బీజేపీ కూడా వస్తుందని చెప్పినా సరే అటు నుంచి ఏ విధమైన స్పందన అంటే ఆలోచిస్తున్నాం, చూస్తున్నాం, దీని గురించి పరిశీలన చేస్తున్నాం లాంటి ఎటువంటి రియాక్షన్ రాకపోవడంతోనే తెలుగుదేశం పార్టీతోనే పూర్తి స్థాయిలో కొనసాగేందుకు పవన్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దాంతో పాటు నిన్న పవన్ అవనిగడ్డలో చేసిన కామెంట్స్ కూడా ఇందుకు దోహదపడుతున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం తాను బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్తే కనుక కొంత రిస్క్ తీసుకున్నట్టే. తెలుగుదేశం పార్టీకి వెళ్ళటానికి పూర్తిగా కారణాలు ఉన్నాయి, అంత అనుకూలమైన సీట్లు, దాంతో పాటు పూర్తి స్థాయిలో అధికారంకి వచ్చే నమ్మకం ఉంది కాబట్టి తను తెలుగుదేశం పార్టీకి వెళ్తున్నా అనేది కూడా ఇండైరెక్ట్లీ కేడర్ కు చెప్పారు. ఇంకా దాంతో పాటు భారతీయ జనతా పార్టీతోని కలిసి వెళ్తే, అంటే భారతీయ జనతా పార్టీ జనసేనతో కలిసి వెళ్తే అనుకున్న రీతిలో ఫలితాలు వచ్చే అవకాశం లేదు అనేది మాత్రం స్పష్టంగా పవన్ చెప్పిన పరిస్థితి చూసినట్టయితే ఓవరాల్ గా తెలుగుదేశం పార్టీ జనసేనతోనే పూర్తి స్థాయిలో వెళ్లే దిశ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ భారతీయ జనతా పార్టీకి సంబంధించి స్టాండ్ అనే దానిపై కూడా పవన్ ఏం కామెంట్ చేయట్లేదు. దాంతోపాటు ఇటు భారతీయ జనతా పార్టీ కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా సైలెంట్ అయిపోయింది. పవన్ పొత్తుల ప్రకటన తర్వాత పూర్తి స్థాయిలో సైలెంట్ అయిపోయారు. దీని గురించి ఎవరూ స్పందించట్లేదు. కేంద్ర పెద్దలు దీనిపై మాట్లాడతారు అనేది కూడా ఇప్పటికే రాష్ట్ర బీజేపీ నేతలు చెప్పినా సరే కేంద్ర పెద్దల నుంచి కూడా దీని మీద ఇంకా స్పష్టత రాకపోవడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టీడీపీ జనసేనకు సంబంధించి బంధం మరింత పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంకా దాంతోపాటు తెలుగుదేశం టీడీపీకి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ కోసం, భవిష్యత్ నిర్ణయాలు కార్యక్రమాల కోసం ఒక జాయింట్ యాక్షన్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని కూడా పవన్ ప్రకటించిన నేపథ్యంలో పవన్ ప్రస్తుతం ఉమ్మడి కృష్ణా జిల్లా వారాహి యాత్ర పర్యటనలో ఉండగానే దీనిపై కూడా రెండు పార్టీలకు సంబంధించి స్పష్టత రాబోతుంది. రెండు పార్టీలు కలిసి ప్రజా పోరాటాలు చేసేందుకు కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా దాంతో పాటు పూర్తి స్థాయిలో రాజకీయంగా జనసేన ప్రజల్లో ఉండే దిశగా కూడా ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేసుకుంది. దీని ద్వారా రాబోయే రోజుల్లోని ఓట్లతో పాటు సీట్లు మరింత పెరిగే దిశగా కూడా జనసేన ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇంకా భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలోని ఎటువంటి నిర్ణయం లేకపోవడంతోనే భారతీయ జనతా పార్టీ నిర్ణయం ఏ విధంగా ఉన్నా సరే తాను తెలుగుదేశం పార్టీ వెళ్లేందుకే పవన్ పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్నారు. ఓవరాల్ గా చూసినట్టయితే పవన్ వారాహి పర్యటన సందర్భంగా ఫుల్ క్లారిటీ ఇచ్చారు కేడర్ కి. బీజేపీతోని ఎందుకు వెళ్ళట్లేదు, బీజేపీ జనసేనకు సంబంధించి పొత్తు కాకుండా తెలుగుదేశం పార్టీతో ఎందుకు కలవాల్సి వచ్చింది అనే దానిపై కూడా స్పష్టత ఇవ్వడంతో పాటు మరింత మరింత దూకుడుగా రెండు పార్టీలు తెలుగుదేశం జనసేన దూకుడుగా కూడా వెళ్లే దిశగా కూడా కేడర్ కు పూర్తి స్థాయిలో దిశానిర్దేశం చేస్తున్నారు.
Okay,
అదే దిశగా కేడర్ ను కూడా పవన్ ప్రిపేర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మొన్నటి వరకు తెలుగుదేశం జనసేనకు సంబంధించి కేడర్ కలిసి పనిచేసేందుకు కలిసి పనిచేస్తాయా లేదా అనేది కూడా ఒక సందిగ్ధత పవన్ లో ఉంది. అయితే ప్రస్తుతం తాజా రాజకీయ పరిణామాలు మారటం, దాంతో పాటు పవన్ తీసుకున్న నిర్ణయానికి కూడా గ్రౌండ్ లెవెల్లో జనసైనికులు కూడా దానికి ఓకే చెప్పడంతో పూర్తి స్థాయిలోనే టీడీపీకి అనుకూలంగా, టీడీపీ జనసేన కేడర్ అనుకూలంగా కలిసి మాత్రం ప్రస్తుతం కృష్ణా జిల్లాలో వారాహి యాత్రను విజయవంతం చేసే దిశ కూడా పనిచేస్తూ ఉన్నాయి.
right, thank you Ghalib.